ఓం శ్రీ సాయిరామ్. ఆ సర్వేశ్వరుడైన శ్రీ సత్యసాయి బాబా వారికి జన్మనిచ్చిన మాతృశ్రీ ఈశ్వరమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఒక చిన్న పాట అండి. ఎన్ని తపములు చేసెనో ఆ తల్లి కన్న బిడ్డగాంచెను, సాయి సువన్నె చిన్నెల నెంచెను. ఎన్ని తపములు చేసెనో ఆ తల్లి కన్న బిడ్డగాంచెను. పొత్తిల్ల పవళించు పర్తీశ్వరుని గాంచి శేషసాయిగ నెంచి చేరదీసిన వేళ, బాలకృష్ణుని బోలె లీలలను ప్రకటించి గోల చేసిన వేళ, పాలు త్రాగిన వేళ, సత్యనారాయణ సాధుజన పోషణ, సత్యనారాయణ సాధుజన పోషణ, పుణ్యాల పంటయని బువ్వ పెట్టిన వేళ, ఎన్ని తపములు చేసెనో, ఎన్ని తపములు చేసెనో ఆ తల్లి కన్న బిడ్డగాంచెను. బాలురను జత చేసి భజన చెప్పిన వేళ, బాబాను నేననుచు పరుగు తీసిన వేళ, కొండంత దైవమే కొడుకుగా దొరికెనని పుట్టిన రోజు తలపట్టి అంటిన వేళ, మానవాకృతిగొన్న మాధవుండని తెలిసి, మానవాకృతిగొన్న మాధవుండని తెలిసి, సుతునిలో పరమాత్మ జూచి మృక్కిన వేళ, ఎన్ని తపములు చేసెనో, ఎన్ని తపములు చేసెనో ఆ తల్లి కన్న బిడ్డగాంచెను. విశ్వమంతా నిండి వెలుగు జిమ్మిన వేళ, సాయీశ్వర శరణు శరణన్న శుభవేళ, ప్రతి ఏడు పరమాత్మ పచరించు పూజలో మాతృమూర్తిగా నిలిచి మణిదీపమగువేళ. ఈశ్వరుని తల్లిగా ఈశ్వరాంబాదేవి, ఈశ్వరుని తల్లిగా ఈశ్వరాంబాదేవి, సాయి భక్తుల నమస్కారమందెడి వేళ. ఎన్ని తపములు చేసెనో, ఎన్ని తపములు చేసెనో ఆ తల్లి కన్న బిడ్డగాంచెను. సాయి సువన్నె చిన్నెల నెంచెను. ఎన్ని తపములు చేసెనో ఆ తల్లి కన్న బిడ్డగాంచెను. సాయిరామ్. Thank you.